నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని వైయస్సార్ విగ్రహం నందు శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ అంజూర్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈరోజు వైయస్సార్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంజూర్ శ్రీనివాసులు మాట్లాడుతూ వైయస్సార్ ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రజల కోసం ఎన్నో పథకాలు ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా చేశారని అన్నారు.
ఉండు.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని 16వ వర్ధంతి పురస్కరించుకొని మా యొక్క నియోజకవర్గ సమన్వయకర్త మిత్రుడు స్థానిక మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి సూచనలతో ఈరోజు వైయస్సార్ విగ్రహం దగ్గర పాలాభిషేకం, పుష్పాభిషేకం జరగడం జరిగింది. అదేవిధంగా పేదలకు అందరికీ కూడా ఇప్పుడు అన్నదానం చేస్తున్నాం. అన్నదానం కూడా ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లగా ఉంది కాబట్టి చికెన్ బిర్యానీ ఏర్పాటు చేసుకుని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. మనం రాజశేఖర రెడ్డి గారి గురించి ఎన్ని మాట్లాడుకున్నా కూడా తక్కువే వస్తుంది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి నిరుపేద గుండెలో ఒక చప్పుడుగా రాజశేఖర రెడ్డి గారు ఉండేది. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు అనేకం. వాటిలో ఒక్కోటి ఒక్కోటి చెప్పుకున్నామంటే ఇందిరమ్మ ఇల్లులు, కొన్ని లక్షల ఇల్లులు రాజశేఖర రెడ్డి గారు హయాంలో పేదలకు, నిరుపేదలకు గూడు ఏర్పాటు చేశాడు. 108 ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వైద్యాన్ని అందుబాటులో తెచ్చాడు. ఎమర్జెన్సీకి ఆరోగ్యశ్రీ ద్వారా కొన్ని వందల జబ్బుల్ని ఆరోగ్యశ్రీలో చేర్చి వారందరికీ కూడా భరోసా ఇచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ప్రతి నిరుపేద వికలాంగులైనా, వితంతువులైనా, ఎవరైనా వృద్ధులైనా, మైనారిటీలైనా, బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా అందరికీ కూడా పింఛన్ ఇప్పించిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు కొన్ని లక్షల పింఛన్లని కుంటి సాకులు పెట్టి లక్షల పింఛన్లు, 3,25,000 పింఛన్లు ఈ ఆంధ్రప్రదేశ్లో తొలగించడం జరిగింది. అంత దుర్మార్గమైన పాలన ఇప్పుడు జరుగుతా ఉంటే రాజశేఖర రెడ్డి పాలన స్వర్ణయుగంగా ఉండింది. ఈ శ్రీకాళహస్తిలో చూసుకుంటే దాదాపు ఈరోజు రాజీవ్ నగర్లో 7,000 ఇల్లులు ఉన్నాయంటే ఆ 7,000 ఇల్లులు తీసుకొచ్చిన గనుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ దేశంలో కేవలం హిందువులే కాదు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, జైనులు అందరూ ఉన్నారు. వారందరూ కూడా బాగుండాలని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ముస్లింలకి 4% రిజర్వేషన్ తెచ్చింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆ విధంగా రిజర్వేషన్ తేబట్టే కొన్ని వేల మంది బిడ్డలు, ముస్లిం బిడ్డలు డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, లాయర్లు అవుతున్నారు, ప్రొఫెసర్లు అవుతున్నారు. లేకుంటే ముస్లిం బిడ్డలు బీడీ కార్మికులుగా నిలిచిపోయి ఉంటారు, లేదంటే తోపుడు పండ్లకే నిలిచిపోయి ఉంటారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి కాదు. రాజశేఖర రెడ్డి గారు ప్రతి గుండెలో కూడా ఒక సుస్థిరమైన స్థానం పొందాడు. అటువంటి మహనీయుడి యొక్క వర్ధ